అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ అండి. ఏంటంటే చైనాలో అందరూ అనుకుంటారు కదా, బుద్ధిజం ఒకతే ఉంటుంది, అది ఇంకా ఏం ఉండవు, అది ఎవరు నమ్మరు, అది ఇది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. యాక్చువల్లీ ఇక్కడ రాముణ్ణి పూజించే వాళ్ళు కూడా ఉన్నారు, ఈశ్వరుణ్ణి పూజించే వాళ్ళు కూడా ఉన్నారండి, క్రిస్టియానిటీ ఉంది, ముస్లిమ్స్ కూడా ఉన్నారండి, అందరూ ఉన్నారు. యాక్చువల్లీ అంటే వాళ్ళ కౌంట్ పరంగా చూసుకుంటే చాలా తక్కువ ఉంటారండి మన ఇండియాతో వాళ్ళతో పోల్చుకుంటే, కానీ ఉంటామంతా ఉంటారండి ఖచ్చితంగా. సో ఏంటంటే వీళ్ళు చాలామంది అడిగారు, మరి ఇండియాలో అయితే విగ్రహాలన్నీ కొనుక్కోవడానికి గుళ్ళకి వెళ్తాం, గుళ్ళో కొనుక్కుంటాం, కానీ ఇక్కడ ఎలా కొనుక్కోవాలి? ఇక్కడ అంటే పబ్లిక్గా ఎక్కడ పడితే అక్కడ అమ్మకూడదండి ఆ విగ్రహాలని. దానికంటూ సపరేట్గా ఒక షాప్ ఉంటుందన్నమాట. దాన్ని దా ఆ షాప్ గురి ఆ షాప్కి ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తాను. అక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో దాన్ని మన ఇండియన్ కల్చర్లో కలుస్తుందో లేదో మీరే చూసి చెప్పండి. Okay, let's start. మీకు కనిపిస్తున్న ఈ షాప్లోనే ఇవి మనకి పూజకు సంబంధించిన ఐట ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ తప్ప బయట ఇంకెక్కడ అమ్మరు. సో మీరు ఎవరన్నా తీసుకోవాలంటే మాత్రం ఆ షాప్ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. షాప్ పేరు గుర్తుండదులేండి, పైన అక్షరాలు అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎంటర్ అవ్వగానే లోపల మనకి విగ్రహాలు, విగ్రహాల్లో బుద్ధుడు లాఫింగ్ బుద్ధ అను, ఇక్కడ ఈయన వచ్చేసి కుబేరుడు, కుబేరుడు లాఫింగ్ బుద్ధ అని ఇస్తారు. దాంతోపాటు ఇక్కడ వెనకాల మోజుదొంగ కూడా ఉంటారన్నమాట. యాక్చువల్లీ మోజుదొంగను కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే అవతార పురుషుడని పూజిస్తారు. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేద్దాంలేండి. ఈయన వచ్చేసి కుబేరుడు అన్నమాట. కుబేరుడు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు పూజ చేసే సామాగ్రి కూడా ఏంటి, ఇత్తడి ఏదో ఉంటాయండి, అవి చేస్తారు. ఇగో స్వస్తిక, ఇంకా పక్కన కమల పువ్వు, స్వస్తిక, కమల పువ్వు, ఇంకా ఇండియాకి సంబంధించిన ట్రెడిషన్ మాత్రమే కనిపిస్తుందండి. ఇది కూడా అదిగోండి ఒక గోల్డ్ టైప్లో ఉంటుంది, కానీ గోల్డ్ కాదండి, ఒక ఇత్తడి అనుకుంటా, ఇత్తడి రాగో రాగి అనుకుంటండి, రాగి అంటే ఇండియాలో వాళ్ళు మనం ఫాలో అయ్యే ట్రెడిషన్ వీళ్ళు ఫాలో అవుతారండి. ఇంకా ఇక్కడ పక్కకు వచ్చేస్తే అదిగోండి ఇవి వచ్చేసి మనం ఏదైనా పూజ గదికి ముందు వాటర్ కానీ ఏదన్నా పెట్టి, అంటే మనకి రా కావాల్సిన ఎలిమెంట్ని పెట్టి పూజించాలన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయని బ్రాంజ్ అన్నమాట. అంటే మనకి విగ్రహాలకి ఎదురుగుండా పెడతారు కానీ నందీశ్వరుడు అని అలాగా వీళ్ళు కూడా ఒక రకమైన యానిమల్స్ని పెడతారు ఆ విగ్రహానికి ఎదురుకుండా. ఇది చూడండి నందిలానే ఉంది కదండి. మన ఇండియాలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంబంధించినప్పుడు గోదానం కానీ ఏయో దానాలు చేస్తారు కదండి, అంటే వాళ్ళు వైతరిణి నది దాటాలని. ఇక్కడ కూడా అలాగే ఒకటి ఉంటుందండి. ఇది మనీ మాట. ఈ మనీ ఇస్తే అక్కడ ఉన్న ఒక ఆయన మనని అక్కడ దాటిస్తారంట, ఆ వైతరిణి నది దాటిస్తారన్నమాట. అదే సేమ్ నమ్మకం అండి. కాకపోతే ఈ మనీ వాళ్ళు వాడాలంట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మనీని తగలబెడతారండి. తగలబెట్టి దేవుని తలుచుకుంటారు. దేవుని కదా వాళ్ళ యాన్సిస్టర్స్ని తలుచుకుంటారు. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ మీకు రెండు విగ్రహాలు కనబడుతున్నాయి బుద్ధుడి. ఒకటి ఆడ ఆడ విగ్రహం, ఒకటి మగ విగ్రహం. ఆడ విగ్రహానికి స్వస్తిక లేదు, మగ విగ్రహానికి అయితే స్వస్తిక ఉంది.
ఇంకా పైన ఇగోండి ఇక్కడ మధుదొంగ మధుదొంగ విగ్రహం, ఆయన్ని కూడా పూజిస్తారండి. వీళ్ళు అవతార పురుషుడు అనుకుంటారండి. నిజంగా మధుదొంగ అవతార దేవుడి నుంచి వచ్చిన, బుద్ధుడి నుంచి వచ్చిన అవతార పురుషుడు అనుకుంటారు అన్నమాట. ఇంకా పక్కనే పాలరాతి, అంటే మనం కూడా గుళ్ళు పాలరాతితో కట్టేవాళ్ళం కదండి, అలా మాట. ఇంకా ఇక్కడ రాగి రాగితో తయారు చేసిన ఏయో మంత్రకు సంబంధించి మనకి తావిత్తులు ఉంటాయి చూడండి, అలాగే ఇవి కూడా. అవి ఏం చేస్తారంటే మనీ టైప్లోనే అవి కూడా తగలబెడతారు. తగలబెడితే ఏంటంటే అక్కడ వీళ్ళు చనిపోయిన వాళ్ళు ఆ మనీని ఉపయోగించి అక్కడ వచ్చిన అంటే వాళ్ళ పాపాలను వాళ్ళకి కొనుక్కుని, అదే పాపాలని పుణ్యాల్లా కొనుక్కుని దాన్ని నది దాటుతారన్నమాట. అది వాళ్ళ నమ్మకం. ఇక్కడ చూసారు సూర్య భగవానుడు, సూర్య భగవానుడు అండి. ఇంకా పక్కన ఇవన్నీ వచ్చేసి మన ఇండియాలో దొరికేవి అన్ని ఐటమ్స్ మాట ఇవి. అంటే ఏదో రకరకాల పూసలకు సంబంధించి దండలు, ఇంకా రకరకాలు అంటే ఏమి ఉంటాయి కండి అవి ఏమంటారు మాకైతే గట్టి గుర్తు గుర్తులేవండి, పేర్లు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఆ దండలు, ఇది తులసి మాలలు, తులసి మాలలు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇవి కూడా అమ్ముతారు. అసలు ఇండియాలో ఉన్నాయంటే అన్నీ అమ్ముతారండి చెప్పాలంటే. ఇవి స్టోన్తో తయారు చేసినాయి అండి. అవన్నీ స్టోన్ మాట, ప్లాస్టిక్ కాదు అది, స్టోన్తో తయారు చేసినాయి. ఇలా ఐటమ్స్ చాలా ఫేమస్ అండి స్టోన్తో చేసినవి. ఈ ఐటమ్స్ కూడా స్టోన్తో ఫేమస్ అండి. ఒకసారి నాకు పిన్ని గిఫ్ట్ ఇచ్చింది ఒకటి ఇలాంటిది, నా ఫోన్కి పెట్టుకున్నాను అది, అలాంటిది మాట. అంటే దానికి ఉన్న లెవెల్ బట్టి దాని రేట్ ఉంటుంది. కొన్ని అయితే కొన్ని లక్షలు పెట్టినా కొనలేమాట, అలా ఉంటుంది. అది ఆ రాయిని ఎలా చెక్కారు చూడండి, అసలు ఎంత బాగా చెక్కారో నిజంగా. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అంటండి తాను చెప్పిన ప్రకారం అయితే. ఇంకా పక్కన ఇదిగోటి సూర్య భగవానుడు, సూర్య భగవానుడు మన మీద అదే త్రిశూలం చేతిలో, పైగా వాళ్ళు కొంతమంది బ్రహ్మదేవుడు అంటారు, కొంతమంది సూర్య భగవానుడు అంటారు. సో నాకైతే అంత ఐడియా లేదండి. సో ఇప్పుడు మీకు ఎదురుగుండా కనిపిస్తున్న వచ్చేసి ఏంటంటే వీళ్ళ బొమ్మ క్యాండిల్స్, అంటే రియల్గా ఉన్నట్టు. అంటే మనం దీపారాధన అయితే చేస్తాం. పైగా ఇదోటండి, ఇదేంటంటే ఇవి మనం పసుపు వాడతాం చూడండి, అలాగే వీళ్ళకి ఇది వాడతారన్నమాట. ఇది వేసి దానిపైన అగరొత్తులన్నీ వెలిగిస్తారు. ఇవి వచ్చేసి ఆవు నెయ్యితో తయారు చేసిన క్యాండిల్స్ అన్నమాట. ఇంకా ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఏంటంటే జస్ట్ వెలిగించినట్టే ఉంటాయి, అంటే రియల్ లాగానే ఉంటాయి కానీ రియల్ కాదు ఇవి. ఇవి ఏంటంటే జస్ట్ అలా అలా వెలుగుతున్నట్టు ఉంటాయి అన్నమాట ఫీలింగ్. కానీ ఇలాంటివి మనం పెట్టకూడదు అనుకుంటాం మనం, మరి వీళ్ళైతే అయ్యే ఎక్కువ పెడతారు. అది చూడండి ఏదో ఊగుతున్నట్టు, మంట ఊగుతున్నట్టు ఎంతలా క్రియేట్ చేశాడో. ఇంకా ఎదరకొచ్చి ఇగోండి, ఇవి వచ్చేసి తమలం పువ్వు, తమలం పువ్వులో క్యాండిల్ లాగా. అంటే మన ఇండియన్ కల్చర్ ప్రకారం అయితే మన ప్రమిద నీ నూనె పెట్టి పెడతాం, వీళ్ళైతే క్యాండిల్స్ ఎక్కువ వాడతారు. ఇగోటి ఇవి వచ్చేసి అయితే అది సాంబ్రాణి, లోపల సాంబ్రాణి వేసి దాంట్లో మంట పెట్టి దానిపైన కవర్ చేస్తారనమాట. సో మెల్లగా సాంబ్రాణి అంతా కవర్ అయిపోద్ది అక్కడ. ఇదిగోండి రాగి బొక్కల మీద మళ్ళీ వాళ్ళకి సాంస్క్రిట్ కూడా కనిపిస్తుందండి అక్కడక్కడ, చైనీస్ లాంగ్వేజే కాదు, మొత్తం సాంస్క్రిట్ బ్రాంజ్. ఇవి వచ్చేసి ఏంటంటే తాళపత్రాల టైప్ అన్నమాట. అంటే తాళపత్రాల్లో ఎలా రాస్తుందో అలాంటిది కాపీ చేసి ఇందులో పెడతారన్నమాట. మనం ఓపెన్ చేయకూడదు, ఓపెన్ చేస్తే కొనేయాలి. ఇది వచ్చేసి ఇంకా పాలరత్తో తయారు చేసింది. ఇంకా మెయిన్ అగరబత్తి, ఇక్కడ ఎక్కువ ఇలాంటి ఇలాంటి దొడ్డిగా ఉన్న అగరబత్తులు, పెద్ద లావుగా ఉన్న అగరబత్తులు అయితేనే బాగా అమ్ముతారన్నమాట.
చూడండి పక్కన ఉన్న ఇవన్నీ అగరబత్తులే, రకరకాల స్మెల్, రకరకాల అన్ని అన్నీ న్యాచురల్గా మాట, హ్యాండ్ మేడ్ మాట. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అండి. ఇంకా కిందకు వచ్చేస్తే మనం న్యాచురల్గా మనం వాడే అగరబత్తులు మాట. ఇవి వాళ్ళు ఇండియన్ అని అంటున్నారండి, ఇది ఇండియన్ అగరబత్తులు అంటే ఇవి. ఇవన్నీ. ఇంకా ఇక్కడికి వస్తే ఇవి ఇంకా చైనా అగరబత్తులు కొన్ని, అంటే రకం డిఫరెంట్ స్మెల్. ఇవి వచ్చేసి చైనావి ట్రెడిషనల్ అగరబత్తులు అన్నమాట. అవన్నీ ఇవన్నీ అవే అండి. అంటే అగరబత్తులు లేకుండా ధూపం పెట్టరు కదండి, అలాగమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చేస్తే ఇవి రుద్రాక్షలు, ఇంకా చెక్క కూడా టేకు తక్కతో చెక్కతో చేసినవి, చందనపు చెక్కతో చేసినవి, ఇంకా రకరకాలండి బాబు అసలు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి రుద్రాక్షలు, ఇంకా రకరకాల స్టోన్స్, ఇంకా ఏయో మరి అవేయో.
啥东西？
అదిగోండి అది జపమాల, జపమాల తులసిమాల, ఇంకా ఇవేవో అండి.
好好
ఇవి స్టోన్తో చేసినమాట. అవి అదేంటంటే వాస్తు శాస్త్రం చూసేది మాట. ఇంకా ఇలాంటివి అండి. ఇగోండి ఇక్కడైతే పూజకి ఇలా పూజ గది మాట అండి. పూజ గదిలో ముగ్గురు ముగ్గురు బుద్ధులను పెట్టారు. యువతలేపు కూడా బుద్ధుడు ఉన్నారు చూడండి. ఇక్కడ ఒక ఆడ బుద్ధుడు కూడా ఉంటాడండి, అంటే ఆ ఆడ స్వరూపం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, అది మెయిన్ బుద్ధుడు అన్నమాట. మెయిన్ బుద్ధుడికి అయితే అది ఉంటుంది, స్వస్తిగా ఉంటుంది. అది చూడండి మధుదొంగ విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి, పూజిస్తున్నారు. వాళ్ళ ఉద్దేశంలో మధుదొంగ అనేవాడు అక్కడ హెవెన్ నుంచి పాపం వచ్చారంట, వీళ్ళ గురించి దేవుడు పంపించిన అవతారం అంట.
啊，还有大概多长 时间能到那个？
సో వాళ్ళైతే ప పక్కా పూజిస్తారన్నమాట.
三天。
తాను ఏమన్నా అంటే నేను ఇక్కడ అది ఏదో కొన్నానని అడిగాను, అదే అగరబత్తులు లాంటివి అడిగాను.
好 吧，你可以放 好吧，好吧，不方 便的了，我 想有，好吧，谢 谢。
ఇండియా నుంచి వస్తే నాకు మూడు రోజులు పడుతుంది అంటున్నారు టైము.
哇塞，你们 什么都有啊，你们那里，我 们都找 不到这样的地方。
so wait చేద్దాం ఆ మూడు రోజులు. అసలు ఇండియన్ అగరబత్తులో కాదో చూడాలి ఒకసారి. అయితే చూడండి ఇవండి ఈరోజు ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చేయండి.
哇，这个周边真的吗？
అక్కడ పైన విగ్రహ వెనకాల చూడండి, ఆ ఫోటోలో ఉన్నదే రియల్గా మధుదొంగ ఫోటో అంట, మరి మనకి అంత ఐడియా లేదు.
那个毛泽 东的。
సో ఇదండి. ఇంకా ఆడ బుద్ధుడి గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే అది పెద్ద చరిత్ర అది.
好 吧，谢谢，我 走了。
నేను మళ్ళీ మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లీన్గా. ఓకే గాయస్, అదండి వీడియో. మీకు వాల్యుబుల్ కామెంట్స్ మాత్రం కింద చెప్పండి ఎలాగనుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇలాంటి అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ నెక్స్ట్ వీడియో, జై హింద్.